తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
ఇంటి నుంచి అడుగు బయట పెట్టాలంటేనే భయమేస్తోంది. దేశంలో రోడ్డు ప్రమాదాలు విపరీతంగా పెరిగిపోతున్నాయి. నిర్లక్ష్యం, మద్యం మత్తు, అతివేగం కారణమేదైనా రహదారులు రక్తమోడుతున్నాయి. నిత్యం వందల ప్రాణాలు గాల్లో కలిసిపోతున్నాయి. వారిపై ఆధారపడిన కుటుంబ సభ్యులు దిక్కులేని వారవుతున్నారు. తాజాగా తమిళనాడులోని తిరుత్తని దగ్గర ఘోర రోడ్డు ప్రమాదం పెను విషాదాన్ని మిగిల్చింది. తిరువల్లూరు జిల్లాలోని తిరుత్తని సమీపంలోని కోలింగర్ రాష్ట్ర రహదారిపై బస్సు, టిప్పర్ లారీ ఢీకొన్నాయి. ఈ ఘటనలో ఏడుగురు ప్రయాణికులు దుర్మరణం పాలయ్యారు. ఈ ప్రమాదంలో ఇరవై ఐదు మందికి తీవ్ర గాయాలయ్యాయి. గాయపడిన వారిని వెంటనే తిరుత్తని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ప్రమాదానికి సంబంధించిన దృశ్యాలు స్థానిక సీసీ కెమెరాల్లో రికార్డు కాగా అవి ఒళ్లు గగురుపొడిచేలా ఉన్నాయి. మీరు స్క్రీన్పై చూడొచ్చు. అతివేగంగా వస్తున్న టిప్పర్ లారీ ఎదురుగా వస్తున్న బస్సును బలంగా ఢీకొట్టింది. ఈ ఘోర రోడ్డు ప్రమాదంతో ప్రయాణికులు భీతిల్లిపోయారు. సెకండ్ల వ్యవధిలో సాఫీగా సాగుతున్న ప్రయాణం ఒక్కసారిగా విషాదంగా మారింది. నిమిషాల్లో ఏడు ప్రాణాలు పోయాయి. కళ్లు మూసి తెరిచేలోపే కళ్ల ముందు మృతదేహాలు, ఒళ్లంతా రక్తంతో. ఏం జరిగిందో ఏం జరుగుతుందో తెలియక బాధితుల రోదనలు మిన్నంటాయి. స్థానికులు, పోలీసులు ఘటనా స్థలానికి పెద్ద ఎత్తున చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. జేసీబీ సాయంతో బస్సులో చిక్కుకున్న వారిని బయటకు తీసి ఆసుపత్రికి తరలించారు. ఈ ప్రమాదంపై తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. మృతుల కుటుంబ సభ్యులకు మూడు లక్షల చొప్పున పరిహారం ప్రకటించారు. తీవ్రంగా గాయపడి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వారికి లక్షా, స్వల్పంగా గాయపడిన వారికి యాభై వేల రూపాయల చొప్పున ఎక్స్గ్రేషియా ప్రకటించారు.